అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందుకుంటారు. మరియు అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకోవడం అనేది జరుగుతుంది. సంతోషంలో మీరు ఈరోజు ఎక్కువగా పార్టీల కొరకు ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు అయితే బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈరోజు రాశివారులు మాత్రం ప్రత్యేకంగా ఒక విషయం గురించి ఎక్కువగా ఆసక్తిగా ఉండటం అనేది జరుగుతుంది. ప్రతి ప్రతి వ్యక్తి కూడా మీ వైపు ఆకర్షితులు అవుతారు. విందు వినోదాలకు హాజరవుతారు. ఈరోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. మరి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈరోజు గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా గచ్చు మీద నడిచేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈరోజు తగిన విశ్రాంతి, తగిన సమతుల ఆహారం చాలా అవసరం. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. మరియు ఈరోజు హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగటానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. ఈ రోజు నెగటివ్ ఆలోచనలను దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ రోజు అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం అందుకుంటారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఈ భావోద్వేగాలు నిర్ణయించటం మానుకోవాలి. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. ఆకస్మికంగా డబ్బెక్కడి నుండైనా సరే చేతికి అందుతుంది. మీ సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి తగిన సమయం అందించాలి. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ రోజు రాశివారు మాత్రము పరిస్థితులను బట్టి పనులను చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యమైన వ్యక్తులను కలిసి మాట్లాడేటప్పుడు హుందాగా ప్రవర్తించండి. మంచి ఆఫర్ల ద్వారా మీకు ఈరోజు మెరుగైనటువంటి ఫలితాలు లభిస్తాయి. మంచి ఆఫర్ల ద్వారా వస్తువులను కొనుగోలు చేయటం అయితే సాధ్యమవుతుంది. తొందరపాటు వలన ఈరోజు ఎక్కడ కూడా మీరు మరి డబ్బు గురించి మీరు తొందరపడి మాట్లాడకూడదు. మరి మీ పని అయితే పెరుగుతుంది. మరియు భార్య భర్తల మధ్య విభేదాలు తొలగించబడతాయి. సుఖాలు పెరుగుతాయి. నవ వివాహితులకైతే శుభవార్త అందుతుంది. అత్తమామల తరపు లాభం కూడా అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృధా చేసినటువంటి చర్చలను నివారించాలి. బయట వ్యక్తులు చర్చించుకునేటప్పుడు మీరు మాత్రం ఆ చర్చల్లో పాల్గొనకుండా ఉండాలి. మౌనంగా ఉండటమే ఈ రోజు మీకు చాలా ఉత్తమము.
పనిలో బిజీగా ఉంటారు. ఈరోజు అధిక మీకు అధికంగా పని ఉండటం కారణంగా అలసట వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశి వారు మాత్రము ఆకర్షణను అనుభవిస్తారు. ప్రేమికులకు ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. కార్మికులకు కూడా శుభదినముగా ఉంటుంది. అవగాహనతోటి ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతులతను పెంచండి. బాధ్యతలు పూర్తిగా నెరవేర్చుకోగలుగుతారు. ఇంట్లో ఉన్నటువంటి ఒక సమస్య ఎప్పటి నుండో పరిష్కారం కాని సమస్యని ఈ రోజు మీరు పరిష్కరించే అవకాశం ఉంది. ఈ రోజు ఇంట్లో ఆనందం అనేది రావడం జరుగుతుంది. వ్యవస్థను కొనసాగిస్తారు. సంబంధాల్లో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు కూడా ఉన్నాయి. భాగస్వామ్య అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం అయితే పెరుగుతుంది. ఈ రోజు రాశి వాళ్ళు ప్రత్యేకంగా అన్ని విషయాల గురించి శ్రద్ధగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఈ రోజు ధనం అయితే చేతికి బాగానే అందుతుంది. విదేశాలకు సంబంధించిన పని కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. భావోద్వేగాలను నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. కుటుంబానికి సమయం ఇవ్వవలసిన అవసరమైన అందరి ప్రతిదీ జాగ్రత్తగా చేయాలి. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో విజయం సాధించగలుగుతారు. ఆటంకాలు తొలగించబడతాయి. రావి చెట్టు కింద దీపం వెలిగించండి. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేసేటటువంటి సామర్థ్యం కలిగి ఉంటారు. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఈరోజు ఆగిపోయిన పనులు కూడా పూర్తి చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈరోజు రాశివారు మాత్రం సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. జాగ్రత్తగా ఉండాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం విడిచిపెట్టడం జరుగుతుంది. వృధా చేసిన చర్చలను నివారించండి. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేస్తారు. మరియు పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. సంబంధాల్లో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఆకర్షణీయమైనటువంటి ప్రతిపాదనలు లభిస్తాయి. సంబంధాలలో మీకు ఈరోజు మెరుగైన ఫలితాలు దక్కుతాయి. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. అవగాహనతోటి ముందుకు నడుస్తారు. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. గందరగోళం చెందకుండా ఉండండి. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు విద్యార్థిని విద్యార్థులకు లభిస్తాయి. తొందరగానే మనసులో కోరిక నెరవేరే అవకాశం కూడా ఉంది. మీకు తెలియకుండానే మీకు ఒక లాభం కూడా చేకూరుతుంది. వ్యాపారం పరంగా మీకు చాలా లాభాలు దక్కే అవకాశాలు ఉన్నాయి. సంపదలను కూడా మీకు పూర్తిగా అందే అవకాశం ఉన్నది. మీకు పూర్తిగా ఈరోజు సంపదలు ఎక్కువగా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగాల్లో మార్పులు అనేవి సంభవం అవుతాయి. మార్పులు రావడం జరుగుతుంది. గురించి సమాచారం తెలుసుకుంటారు. మార్పు గురించి ఆత్మవిశ్వాసం అయితే పెరుగుతుంది. మరి పని పట్ల ఉత్సాహం అనేది ఉంటుంది. ఈరోజు మరి ఎక్కువగా చూసినట్లయితే గనక మానసిక ప్రశాంతత అనేది ఉండటం కొరకు మీరు ప్రయత్నాలు అనేవి కొనసాగిస్తారు. బయట వ్యక్తులతోటి ఎక్కువగా చర్చించకుండా ఉండాలి. మీరు ఈ రోజు మీకు కొత్త వస్తువుల పైన ఆసక్తి అనేది పెరిగిపోతుంది. చదువుల పట్ల ఆసక్తి కూడా ఉంటుంది విద్యార్థిని విద్యార్థులకైతే. ఇక చదువులో ఆహ్లాదకరమైన ఫలితాలు అయితే లభిస్తాయి. సంతానం సంతోషాన్ని కలిగిస్తుంది. ఆదాయం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు మితిమీరి జరగకుండా చూసుకోవాలి. లేకపోతే మాత్రం అనవసరంగా మీకు ఈరోజు అప్పులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి పాత అప్పులను తీర్చడానికి ఈరోజు మీరు ప్రయత్నాలు అయితే చేస్తారు. విద్యలో ఆహ్లాదకరమైన ఫలితాలు అనేవి కలుగు కలగబోతున్నాయి. పరిశోధన కోసం వేరే ప్రాంతానికి వెళ్లాల్సి రావచ్చు. మరియు ఈరోజు మరి మాటల్లో కఠినత్వం లేకుండా చూసుకోవాలి. సంభాషణలో ప్రశాంతంగా ఉండాలి. ఇది చెప్పదగిన సూచన ఈ రాశి వారికి. ఇక ఈరోజు బట్టల పట్ల కూడా ఆసక్తి అనేది పెరుగుతుంది. స్త్రీలకు ముఖ్యంగా అలంకరణ వస్తువుల పైన ఆసక్తి పెరుగుతుంది. పురోభివృద్ధికి మార్గం సుగమమవుతుంది. ఈరోజు సంపద కూడా పెరుగుతుంది. కానీ మీరు వేరే ప్రదేశానికి వెళ్ళవలసి కూడా రావచ్చు. ఈరోజు ఈ రాశి వారి మాత్రము చూసినట్లయితే గనక అధికముగా మరి ఉన్నటువంటి చెడు పరిస్థితుల నుండి ముఖ్యంగా బయటపడడానికి మంచి మార్గాలు అనేవి లభించే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. మరియు ఈరోజు ఫలవంతంగానే ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా చేపట్టిన పనులలో విజయం అనేది సిద్ధిస్తుంది. తలపట్టిన పనులు పూర్తి కావడంతో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మరి ఉద్యోగంలో పదోన్నతులు, ఆర్థిక లాభాలు కూడా కలగబోతున్నాయి. విందు వినోదాల కోసం, విలాసాల కోసం అధిక ధన వ్యయం చేయడం జరుగుతుంది. కుటుంబ సౌఖ్యం అనేది ఉంటుంది. ఇష్టదేవత ఆరాధన రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. మంచి విషయాలు అనేవి ప్రా మరి ఈ రోజు పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక మరి నలభై ఆరు మరియు లక్కీ కలర్ అయితే మరి గోధుమ. పరిహారంలో మరి ఈరోజు ఈ రాశి వారు మాత్రము మరి రెండు తమలపాకులను తీసుకొని ఒక పచ్చ కర్పూరం అయితే తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చ కర్పూరం ఉంది, చాని మీద ఇంకొక తమలపాకును పెట్టాలి. ఆ తర్వాత వాటి అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించాలి. పూజించిన తర్వాత మరి ఆ యొక్క దోష పరిహారాన్ని మీరు ఒక పొట్లంలో అంటే ఒక కాగితంలో ఉంచి పొట్లంగా కట్టేయాలి. ఆ తర్వాత మీరు మనసులో కోరికలను అంటే మీ మనసులో తలచినటువంటి కోరికలు నెరవేరేలాగా పూజించాలి. ఆ తర్వాత మీ కోరికలు నెరవేరిన తర్వాత మాత్రమే మీరు ఈరోజు వాటిని ప్రవహించే నీటిలో వేయాలి. ఈ విధంగా చేసినట్లయితే కనుక మీకు మరి తొందరగా మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.